శుభోదయం. బ్రహ్మ సృష్టి చేయదలుచుకొని ఆలోచనలో మునిగి ఉండగా అతని కర్ణము నుండి పూర్వ, ఉత్తర, దక్షిణ మొదలగు దిక్కులు పుట్టిరి. వీరు తాము నిలుచుటకు తగిన స్థలము చూపుమనగా, ఇది బ్రహ్మాండము, మీ ఇష్టం వచ్చిన చోటులో ఉండండి, మీకు భర్తలను అచ్చటికే పంపుదునని బ్రహ్మ చెప్పెను. వారు వెళ్ళి. శుభోదయం. బ్రహ్మ సృష్టి చేయదలుచుకొని ఆలోచనలో మునిగి ఉండగా అతని కర్ణము నుండి పూర్వ, ఉత్తర, దక్షిణ మొదలగు దిక్కులు పుట్టిరి. వీరు తాము నిలుచుటకు తగిన స్థలము చూపుమనగా, ఇది బ్రహ్మాండము, మీ ఇష్టం వచ్చిన చోటులో ఉండండి, మీకు భర్తలను అచ్చటికే పంపుదునని బ్రహ్మ చెప్పెను. వారు వెళ్ళి. వారు నిలిచిన స్థానములకు వారి పేరున బట్టియే పూర్వదిక్కు, ఉత్తర దిక్కు మొదలగు పేర్లు వచ్చెను. బ్రహ్మ ఇంద్రాది దిక్పాలకులను ఆయా దిక్కులకు పంపెను. వీరినే దిక్పాలకులు అందురు. జై శ్రీరామ్.